కుప్పం మున్సిపల్ పరిధిలోని ఎంఎఫ్సి జూనియర్ కళాశాలలో విద్యార్థులకు పుస్తకాలను ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల సౌకర్యార్థం కళాశాలకు బస్సును ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. త్వరలోనే కళాశాలలో మిడ్ డే మీల్స్ను ప్రారంభిస్తామన్నారు. విద్యార్థులందరూ బాగా చదువుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మున్సిపల్ అధ్యక్షుడు రాజ్ కుమార్, కొత్తపేట ఇన్ఛార్జ్ ముఖేష్, 13వ వార్డు కౌన్సిలర్ హంస సోమశేఖర్ మరియు టీడీపీ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Varalakshmi.
Sir జై సార్, ఇక్కడ చూడండి.
CEC English medium. A Nagendra Babu.
Sir, ఇప్పుడు కళాశాల ఎంఎఫ్సి కళాశాల వొకేషనల్ వాళ్ళు బొకే ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
తెలియజేసుకుంటున్నాను. విద్యార్థులారా, ఈరోజు మనము టెక్స్ట్ బుక్స్
ఎంపీ గారు వచ్చారు, మెగసెసే అవార్డు గ్రహీత వచ్చారు. ఇంకా మన పేర్లు చెప్పకపోయినా ఎంతో మంది ఉన్నత స్థానాలకు వెళ్ళి ఇక్కడి నుంచి చదువుకొని వెళ్ళుంటారు. ఎక్కడున్నాం అనేది కాదు ఇంపార్టెంట్, ఏం చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం అనేది ఒక్కటే ఇంపార్టెంట్. ఆ సంకల్పం అనుకుని ఈరోజు మీలాగే ఇట్లాగే గ్రామీణ ప్రాంతాల్లో ఒక చిన్న చిన్న స్కూల్స్లో 7 కిలోమీటర్లు నడిచి చదువుకున్న వ్యక్తి ఈరోజు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మీలాగే గ్రామీణ ప్రాంతాలు 7 కిలోమీటర్లు నడుచుకొని స్కూల్కి వెళ్ళి వచ్చి చదువుకున్న వ్యక్తి.
త్వరలో శాంక్షన్ చేపిస్తారు. ఎందుకంటే ఈ బాధ చూడటం అనేది చాలా కష్టంగా ఉంది. That is the first activity. ఈ కాలేజ్ నుంచి బయటకు వెళ్ళగానే ఫస్ట్ కలెక్టర్ గారితో మాట్లాడి ఇమ్మీడియట్ గా అది ప్రాసెస్ చేపిస్తాం. Number 2, mid day meals programme గురించి రిక్వెస్ట్ చేశారు. అది ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. త్వరలో మిడ్ డే మీల్స్ కూడా మీకు స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది మన కాన్స్టిట్యున్సీలో స్పెషల్ గా. అంటే స్టేట్ మొత్తం పాలసీ ఎలా ఉన్నా దాంతో సంబంధం లేకుండా 100% ఇక్కడ కార్యక్రమాలు చేస్తాం. అట్లాగే గర్ల్స్, ఎస్సీ గర్ల్స్ కి హాస్టల్ గురించి రిక్వెస్ట్ అడిగారు. ఆ రిక్వెస్ట్ లెటర్ కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు పంపించి దాన్ని కూడా ప్రాసెస్ చేయడానికి, ఈ ప్లే గ్రౌండ్ కూడా, గ్రౌండ్ చాలా బాగుంది, దీన్ని కూడా డెవలప్ చేసేదానికి కూడా ఇమ్మీడియట్.